యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆరు భాగాలుగా బాప్తిస్మము అనేటువంటి యొక్క పాఠ్య భాగాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నాం. ఏడవ భాగము పరిశుద్ధాత్మ బాప్తిస్మము అంటే ఏంటో ఈ యొక్క పాఠ్య భాగంలో మీకు వివరిస్తాను, జాగ్రత్తగా గమనించండి. నీటి బాప్తిస్మం ద్వారా బహిరంగంగా మన రక్షణకు గుర్తుగా ఏర్పడి క్రీస్తు అనే సంఘంలోనికి చేర్చబడుతుంది. అయితే పరిశుద్ధాత్మ బాప్తిస్మము ఈ ప్రక్రియను పరిపూర్ణం చేస్తుందండి. అనగా నూతన విశ్వాసి క్రీస్తులో ఐక్యపరచి సహవిశ్వాసులతో అనగా క్రీస్తు శరీరంలో పాలుపంపులు కలగజేస్తుంది. పరిశుద్ధాత్మ బాప్తిస్మ అనుభవం అత్యంత ప్రాముఖ్యమైనది. అపొస్తలుడైన పేతురు గారు ప్రకటింప మొదలుపెట్టినప్పుడు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు అని అపొస్తల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో చెప్తున్నారు. అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడ్డారని లూకా అపొస్తల కార్యములు రెండవ అధ్యాయం నలభై ఒకటవ వచనంలో రచించుంచారు. ఆశ్చర్యమైన సంగతి ఏమనగా, పేతురు కైసరయలో ఉన్నప్పుడు అతని బోధ విన్న వారందరి మీదకి బాప్తిస్మం లేకున్నను మొదట వారి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. ఈ మాట అపొస్తల కార్యములు పదవ అధ్యాయం నలభై నాలుగు నుంచి నలభై ఎనిమిది వచనాల్లో చదివినప్పుడు నాకు ఆశ్చర్యం కలుగజేసింది. ఆ తదుపరి యేసుక్రీస్తు నామందు వారు బాప్తిస్మం పొందినట్టు మనం అక్కడ గమనించగలం. అపోల్లో కొరింథులో మరొక ఆశ్చర్యమైన సంగతి జరిగిందండి. యోహాను మారు మనస్సు విషయమైన బాప్తిస్మమిచ్చినని వారికి వివరించి, ఆ వెనక వచ్చిన యేసును గూర్చి బోధించి ప్రభు అయిన యేసు నామమున మరలా బాప్తిస్మమిచ్చెను అని అపొస్తల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయం ఒకటి నుంచి ఐదులో మనం గమనించగలం. అయితే అంతకుముందు వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పారు. యేసును గూర్చి విని బాప్తిస్మం పొందిన తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడటకును ప్రవచించుటకును మొదలుపెట్టారన్న సంగతి అపొస్తల కార్యములో పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో లిఖితం చేయబడింది. యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను లేదా స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిసం పొందితిమి అనే మాట, మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి అనేటువంటి మాటను అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ తన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ మనమందరము అనేటువంటి ఒక ఐక్యత కలిగిన మాటలు పరిశుద్ధాత్మ బాప్తిసం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఉన్నాడు. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం యేసు క్రీస్తు శరీరం మరియు రక్తమునకు సాదృశ్యమైన బల్లలో చేవేయుటకు అర్హతను పొందే అనుభవాన్ని గురించి పరిశుద్ధాత్మ బాప్తిసం ద్వారా వివరిస్తున్నాడండి.
ప్రేమటువంటి స్నేహితులారా, బాప్తిస్మానుభవం ఒక నూతన జీవితానికి ఆవిర్భావంగా ఉంటుంది. యేసు క్రీస్తు ప్రభు శరీరంలో ఆయన రక్తములో పాలు పొందడం ఒక గొప్ప అనుభవం అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంతటితో ఏడవ భాగాన్ని ముగిస్తూ ఉన్నాను. ఎనిమిదవ భాగంలో పరిశుద్ధాత్మ బాప్తిస్మం యొక్క ప్రాముఖ్యత ఏంటో వివరిస్తాను. దేవుడు ఈ యొక్క పాఠ్య భాగాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.